బాబా ఒక్క మాట వాళ్ళకి నోరులకు మొక్కాలే. కేసీఆర్ గారు రెండు వేల పెన్షన్ ఇస్తుండు కదా, మేము నాలుగు వేలు ఇస్తాం. కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తుండు కదా పెళ్లి చేసుకుంటే, మేము లే లే రెండు లక్షలు కాదు తులం బంగారం ఇస్తాం. అది ఇప్పుడు రెండు లక్షల కంటే ఎక్కువ అయ్యా. ఇప్పుడు బంగారం ఒక తులం అంటే ఎంత? లక్ష ఎంత ఉందమ్మా బంగారం? లక్ష ఇరవై. ఇక మరి రెండు లక్షల కంటే ఎక్కువ, ఇంకో ఇరవై వేలు వేసుకో దాని మీద. ఓ రెండు లక్షల ఇరవై వేల కథ. అట్లే కేసీఆర్ గారు రైతులకు పదివేలు ఇస్తుండు కదా, మేము పదిహేను వేలు ఇస్తాం. అరే ఏంటంటే అర్రాస్ పాట లెక్కనే. ఇక రూపాయి ఆయన అంటే నేను రూపాయిన్నర అని కథలు పడి అది కూడా నూరు రోజుల్లో చేస్తా అని చెప్పి మొత్తానికైతే హైదరాబాద్ లెవెల్ నమ్మినా నమ్మపోయినా పాపం ఊళ్ళల్లో అక్కడనో ఇక్కడనో నమ్మి పాడాయన, నమ్మి మోసపోయి ఓట్లేసారు. ఓట్లేసినందుకు ఇవాళ వాళ్ళు మీరు చూస్తుండొచ్చు వీడియోలు. అసలు తెలుగు భాషలో ఇన్ని తిట్లుంటాయని తెలియదు నాకు. ఈ రెండేళ్లల్లా రేవంత్ రెడ్డి తిన్నన్ని తిట్లు బహుశా చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా తిని ఉండడు. అది ఏం ధైర్యం అది, అవి ఏం తిట్లు అవి. పోయి అట్లా మైకు పెట్టంగానే ఇట్లా అట్లా అట్లా నోట్లకి వెళ్ళి దడ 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 తిడుతున్నారు. కొంత అన్నిటికన్నా నాకు బాగా నచ్చిందంటే తిట్టేటోళ్ళు కాదు, కొంతమంది లేడీస్ని పోయి పాపం వాళ్ళ కూర్చున్న కాడ వాళ్ళు ఏదో పని చేసుకుంటుంటే పోయి మైకు పెడుతున్నారు. అమ్మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆలోచన ఏంటంటే అని ఇట్లా చూసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఏ సి అని ఇట్లా ముఖం తిప్పుకుంటారు వాళ్ళు. కొంతమంది లేడీస్ నాకు నవ్వొచ్చింది చూస్తే, వాళ్ళు ఆయన పేరు చెప్పడానికి కానీ మాట్లాడడానికి కానీ ఇష్టపడతలే, ఏ చెయ్యి అని చెప్పి ఇట్లా ముఖం తిప్పేసుకుంటున్నారు. అంటే ఇంత తక్కువ సమయంలో ప్రజల చేత చీగొట్టించుకున్న ప్రభుత్వం ఏదైనా భారతదేశ హిస్టరీలో ఉందంటే ఖచ్చితంగా ఆ క్రెడిట్ రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది తప్ప ఇంకోళ్ళకి ఎవరికి లేదు. అరే రే రే ఏమి ఇంత అన్యాయమా? హైడ్రా, హైదరాబాద్లో హైడ్రా, ఏంది నీ హైడ్రా? నేను అడుగుతున్నా, ఏంది హైడ్రా? హైడ్రా అంటే ఏంటంటే పేదవాళ్లను మాత్రమే మీకు రూల్స్ ఉంటాయట, పెద్దవాళ్ళకు మాత్రం రూల్స్ ఉంటాయట. హైదరాబాద్లో మరి ఈ లెక్క నా లెక్క కట్టుకుంటూ పోతే బోరబండ మొత్తం పోదాం, రహమత్ నగర్ పోదాం, యూసుఫ్ కూడా పోదాం, అట్లాగే షేక్పేట పోదాం. ఒక్క ఇల్లన్నా మొత్తం రూల్స్ ప్రకారం ఉంటుందా? ఏదన్నా డివియేషన్ ఇంత చిన్నది అటో ఇటో వంకర లేకుండా ఉన్నదా ఏదన్నా? ఏ బస్తీలన్నా ఒక్కటన్నా? మరి రేపు నువ్వు ఆయనతో జూబ్లీహిల్స్లో ఓటు గుద్దినావు అనుకో, ఏ కాంగ్రెస్ ఓటు నాకు బాగా తెలుసు, మా పక్కిల్లే మొన్న మొన్న అటు రాంగ్ ఇటు రాంగ్ హలో అన్నాడు కాబట్టి మనకి నేను ఓటెత్తాను వేసినావు అనుకో, రేపు మరి నీ ఇంటికి బుల్డోజర్ వచ్చింది అనుకో, ఎవడు కాపాడాలి? ఇప్పుడు యుద్ధం, ఇప్పుడు మీరు అందరు వచ్చారు, మీరు ఏమన్నారు, అనిల్ ఏమన్నాడు ఇప్పుడు, అన్నా మీరు రెండు నెలల గవర్నమెంట్ మా వస్తుంది, మాకు ఒక సంక్షేమ బోర్డు పెట్టాలి, మమ్మల్ని ఆదుకోవాలి, మాకు ఇన్సూరెన్స్ ఇవ్వాలి, మమ్మల్ని కాపాడుకోవాలి, అసంఘటిత రంగం మేమంతా ఉన్నాం, మమ్మల్ని మా కుటుంబాలను ఆదుకోండి అని చెప్పి అనిల్ చెప్పిండు.